ఉప్పాల రాము అంటే చాలామంది గుర్తుపట్టకపోవచ్చు, కానీ ఉమ్మడి కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్ హారిక భర్త అంటే మాత్రం చాలా ఫేమస్. తాజాగా గుడివాడలో TDP శ్రేణులు దూషించడంతో ఆయన పైన కేసు నమోదైంది. వైసీపీ పెడన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఉప్పాల రాము వ్యవహార శైలి పైన అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. భారీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని జడ్పీ అనధికారిక చైర్మన్గా ఉప్పాల రాము వ్యవహరించారు. అధికారులు, ఉద్యోగులపైన తీవ్ర వేధింపులకు పాల్పడినట్టుగా ఆరోపణలున్నాయి. సొంత అవసరాలకు జడ్పీ కార్లను యథేచ్ఛగా వినియోగించాడు. అంతేకాదు, హైదరాబాద్ నుంచి బందర్కు మద్యం తరలించినట్టు ఆరోపణలు కూడా ఉన్నాయి. పెడనలో ఓ పెట్రోల్ బంక్లో ఖాతా ఉందని, అక్కడ ఇష్టానుసారంగా జడ్పీ కార్లకు ఆయిల్ కొట్టించుకున్నారని, డబ్బాలో ఆయిల్ నింపుకుని అక్రమాలకు పాల్పడ్డారని తెలుస్తుంది. జడ్పీలోని తాత్కాలిక ఉద్యోగుల పేరిట నెల నెలా జీతాలు తీసుకుని అక్రమాలు చేశారు. జడ్పీ ఉద్యోగుల బదిలీ వ్యవహారాలన్నీ రాము కనుసన్నల్లోనే జరిగేవంటారు. జడ్పీ సీఈఓ, డిప్యూటీ సీఈఓలను సైతం బండ బూతులు తిట్టేవాడు. అభివృద్ధి పనుల పేరుతో భారీగా కమిషన్లు దండుకున్నారు. జడ్పీకి చెందిన ఖరీదైన ఆస్తులను కూడా బడా సంస్థలకు కట్టబెట్టి ప్రయోజనాలు పొందాలన్న స్కెచ్ కూడా వేశారన్న విమర్శలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం వైసీపీ అధికారంలో లేకపోయినా సరే తగ్గేదేలే అన్నట్టుగా గుడివాడలో TDP శ్రేణులను దూషించి మరోసారి వివాదాల్లో చిక్కున్నాడు. ఉప్పాల రాము పైన చర్యలు తీసుకోవాలని, గతంలో జడ్పీ వేదికగా ఆయన సాగించిన అక్రమాల చిట్టా బయటకు తీయాలని TDP శ్రేణులు కోరుతున్నారు.